అదేవిధంగా కూడి వచ్చిన సంఘస్థులందరికీ, మరి అదేవిధంగా రమేష్ బ్రదర్ గారు, మరి అందరికీ కూడా మరి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మరి దేవుని వాక్యం మరి చదువుతుండగా మరి సా సాధారణంగా మన వాక్యం చదువుతుంటాం కానీ అర్థం కాదు సాధారణంగా. అందుకే దావీదు భక్తుడు అంటాడు, యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుతూ దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు అంటాడు. ఇప్పుడు వాక్యాన్ని మనం చదువుతుంటాం, ఆది కాలం నుంచి ఇట్లా ప్రకటన గ్రంథం వరకు కూడా చదువుకుంటూ వెళ్తాం. అది మనం చదువుతున్నాం. అదే ఆ చదువుతున్న విషయాన్ని మరి ఆలోచించడాన్నే మనం ధ్యానించడం అంటాం. హల్లెలూయా. ఎప్పుడైతే ఒక విషయాన్ని మనం చదువుతుంటాం, అది ఇట్లా చదువుతుంటే మనకు కొన్ని సంగతులు అర్థం కావు, కొన్ని కఠినంగా అర్థం కాని పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. ఒక సందర్భంలో ఒక నపుంసకుడు దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక పిలుపు పిలుపు వెళ్తాడు. వెళ్తున్నప్పుడు ఒక ఈ నపుంసకుడు ప్రవక్త అయిన యెషయా గ్రంథాన్ని చదువుతూ ఉంటాడు అనమాట. నువ్వు అప్పుడు ఏదో ఒక సందర్భాన్ని చదువుతున్నప్పుడు పిలుపు అడుగుతూ ఉంటాడు, నువ్వు చదువుతున్నావు ఆ విషయాన్ని, నువ్వు దీన్ని గ్రహిస్తున్నావా అంటాడు. అప్పుడు ఆయన ఏమంటాడు, నాకు ఎవరైనా నాకు దారి చూపంది నేను ఎలా అర్థం చేసుకోగలను అంటాడు. ఇప్పుడు మేమైనా మామయ్య గారైనా మరి దాన్ని చదువుతూ అనేక ప్రసంగాలు విన వినటం ద్వారా అది ఎప్పుడు దాన్ని మనం మేము పరిశోధిస్తూ ఆలోచిస్తూ ఉండడం ద్వారా మాకు అర్థమవుతుంది. ఒకసారిగా ఆ విషయాన్ని చూస్తున్నప్పుడు తొందరగా అర్థం కాదు. ఒక ఒక స్కూల్కి వెళ్తున్నప్పుడు ఆ సంగతులను మనం చదవడానికే పిల్లలు కష్టపడుతుంటారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు స్కూల్కి వెళ్తారు, మళ్ళా మళ్ళా ట్యూషన్స్ కూడా వెళ్తారు. ఆ సంగతులు అర్థం కాదు. ఒక పాస్ కావడం కోసం వాళ్ళు వాళ్ళు చెప్పే విషయాలను సార్లతో బోధించడం కాక మరలా ప్రత్యేక క్లాసులు వారి కోసం, ఎందుకు మళ్ళా వారికి అర్థం కావు కొన్ని సంగతులు నేర్పించడం కోసం. అదేవిధంగా బైబిల్లో కూడా కొన్ని ఎంత చదివినప్పటికీ కొన్ని విషయాలు మనకి అర్థం కావు, అర్థం కఠినంగా అనిపిస్తాయి. అదేవిధంగా ఇక్కడ ఈ అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును కన్నప్పుడు ఇస్సాకు రిబ్కాను వివాహం చేసుకున్నప్పుడు వివాహం చేసుకుంటాడు. అప్పుడు ఇద్దరు కుమారులు గర్భంలో ఉన్నప్పుడు అప్పుడు ఆమె బాధపడుతూ ఉన్నది, గొడ్రాలుగా ఉన్నప్పుడు ఆమె బాధపడుతూ ఉంటుంది. ఆమెని ఆమె బాధను చూడలేక దేవుడు ఆమె గర్భఫలాన్ని దయచేస్తున్నప్పుడు ఇద్దరు కడుపులోనే ఉంటారు. ఇద్దరు ఏశావు మనకు తెలుసు చాలా సందర్భాలు ఉంటారు, ఏశావు యాకోబు. ఇక్కడ ఒక సందర్భాన్ని మనం నేను చూపిస్తాను. ఇరవై ఏడు ఆది కాండము ఇరవై ఏడవ అధ్యాయం, ఒక నిమిషం, ఆది కాండం ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. ఆది కాండం ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం.
ఆమె గర్భంలో శిశువులు
ఆమె గర్భంలో శిశువులు ఒకనితోనొకడు పెనుగులాడిరి కనుక ఆమె ఇలాగైతే నేను బ్రతుకుట ఎందుకని అనుకుని ఈ విషయమై యెహోవాను అడగ వెళ్ళెను.
ఒకనితోనొకడు పెనుగులాడిరి గనుక ఆమె ఇలాగైతే నేను బ్రతుకుట ఎందుకని అనుకొని ఈ విషయమై యెహోవాను అడగగా అప్పుడు యెహోవా ఆమెతో ఇట్లా అనెను,
అప్పుడు యెహోవా ఆమెతో ఇట్లనెను,
రెండు జనములు నీ గర్భ గర్భంలో రెండు జన జనపదములు నీ కడుపులో నీ కడుపులో నుండి ప్రత్యేకంగా వచ్చును.
రెండు జనములు నీ గర్భంలో గలవు, రెండు జనపదములు నీ కడుపులో నుండి ప్రత్యేకంగా వచ్చును. ఒక జనపదము కంటే ఒక జనపదము బలిష్టమై ఉండును.
ఒక జనపదము బలిష్టమై పెద్దవాడు చిన్నవాడిని
పెద్దవాడు చిన్నవాడికి దాసుడు దాసుడగును అనెను. హల్లెలూయా. ఇప్పుడు ఇక్కడ ఏమంటుండు? ఏశావు యాకోబు ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. ఇక్కడ ఏమంటుండు? ఏశావు అంటే కడుపులో వాళ్ళు గర్భంలో ఉన్నప్పుడే దేవుడు చెప్పేస్తుండు, ఆయన వాళ్ళ భవిష్యత్తును చెప్పేస్తుండు. అప్పుడు మనం ఇక్కడ ఒక విషయాన్ని ఆలోచించాలి. వాళ్ళు ఇంకా పిల్లలుగా ఉన్నారు, ఇంకా వాళ్ళు పుట్టి ఇంకా మేలు చేయలే, కీడు చేయలే, బ్రతకలే, బ్రతుకు ఇంకా కాలేదు, ఇంకా కడుపు నుంచి రాలేదు. అప్పుడే రిబ్కాకి దేవుడు చెప్తున్నాడు, పెద్దవాడు చిన్నవానికి దాసుడుగా ఉంటాడు. ఇప్పుడు ఎలా చెప్పగలుగుతున్నాడు? ఇప్పుడు మనం మనం వాళ్ళ చరిత్రను చదువుతుంటాం. ఏశావు మరి మనందరికీ తెలుసు. ఎప్పుడైతే ఏశావు వేట కోసం వెళ్తున్నప్పుడు ఇస్సాకు యాకోబు మరి అతన్ని మోసం చేసి అతనిలాగా రోమాలు ధరించుకొని వెళ్ళి ఇస్సాకు దగ్గర ఆశీర్వాదాలు తీసుకొని జ్యేష్ఠత్వపు హక్కుని పొందుకుంటాడు. ఇక్కడ జ్యేష్ఠత్వపు హక్కును కూడా ఏశావు కోల్పోతాడు. దేని అక్కడ ఆకలితో ఉండడం వల్ల కేవలం ఒక చిక్కుడుగాయ కూర ఆకలితో ఉండి చిక్కుడుగాయ కూర కూర కోసం జ్యేష్ఠత్వపు హక్కును కూడా అతను కోల్పోవడం జరుగుతుంది. అంటే ఇక్కడ దేవుడు మనం ఇక్కడ మనం చదువుకుంటున్నాం వాళ్ళ గురించి, ఏశావు కోల్పోతుంది కేవలం ఒక చిక్కుడుగాయ కూర కోసం నువ్వు ఏం కోల్పోతున్నావు? జ్యేష్ఠత్వపు హక్కును కోల్పోతున్నావు. ఇప్పుడు ఉదాహరణకు మీరు ఆలోచించండి. ఇప్పుడు అయ్యగారు ఎవరికైనా మనం ఒక వంద రూపాయలు ఇచ్చి ఒక వ్యక్తిని పరీక్షించినప్పుడు ఒక వంద రూపాయలు ఇచ్చినప్పుడు అతను ఆ వంద రూపాయలు మనకు నమ్మకంగా లేడు అనుకోండి, రేపు పొద్దున మీరు లక్ష రూపాయలు ఇవ్వగలుగుతారా? ఎందుకు ఇవ్వలేరు? మిక్కిలి కొంచెంలో మీరు నమ్మకంగా ఉంటే మిక్కిలి ఎక్కువ మరి అనేకమైన అనేకమైన వాటి మీద మనం నియమించడం జరుగుతుంది. ఆ వంద రూపాయలు వంద రూపాయల విషయంలోనే మనకు నమ్మకం చూపించలేదు. ఇక రేపు లక్ష రూపాయలు ఇచ్చి నువ్వు ఎలా నమ్మగలుగుతావు? ఇక్కడ వంద రూపాయలే అతను పోగొట్టాడు, ఇంత పెద్ద బాధ్యత నేను ఎలా అతని మీద వేయాలని ఒక అవగాహన మీకు వస్తుంది. ఇక్కడ దేవుడు కూడా అతని భవిష్యత్తులో అతడు బాగా కనిపించలే. ఒకవేళ యా యాకోబు అన్నని మోసం చేశాడు, తన తండ్రి అయిన ఇస్సాకును మోసం చేశాడు, ఇవన్నీ కనిపిస్తున్నప్పటికీ భవిష్యత్తులో అతను అద్భుతంగా కనబడుతున్నాడు. ఇక్కడ ఈ ఏశావు పరిస్థితి ఎలా ఉందంటే భవిష్యత్తులో ఇక్కడ జ్యేష్ఠత్వం ఒక చిన్న చిక్కుడుకాయ కూర కోసం జ్యేష్ఠత్వ హక్కును కోరుకున్నాడు. ఒక ఈ జే ఈ చిన్న విషయంలోనే ఇతను నమ్మకంగా లేడు. కానీ తర్వాత మరి ఇంకా అనేకమైన వాటి మీద ఇచ్చినా కూడా వాటిలో కూడా కోల్పోతాడు. ఇక ఈ విషయాన్నే రోమా పత్రికలో పౌలు గారు ప్రస్తావిస్తున్నాడు. దీన్ని ఈ విషయంలో రోమా పత్రిక తొమ్మిదవ అధ్యాయం పన్నెండవ వచనం.
గర్భవతి అయి ఉన్నప్పుడు
ఇక్కడ పిల్లలు ఇంకా పుట్టి మేలైన ఇక్కడ నుంచి పిల్లలు ఇంకా పుట్టి మేలైనను కీడైనను చేయకముందే పెద్దవాడు చిన్నవానికి దాసుడగును అని ఆమెతో చెప్పబడును.
ఆమెతో చెప్పబడెను.
ఇక్కడ ఇందును గూర్చి నేను యాకోబును ప్రేమించి తిని ఏశావును ద్వేషించి తిని అని వ్రాయబడినది.
నేను యాకోబును ఏశావును రాయబడి ఉన్నది.
కాబట్టి ఏమందుము? దేవుని యందు అన్యాయము కలదా?
దేవుని యందు అన్యాయము
ఇప్పుడు ఇప్పుడు మనం ఇప్పటిదాకా అదే కదా చర్చించుకున్నాం. దేవుడు ముందే వీళ్ళని చిన్నపిల్లలుగా ఉన్నప్పుడే వాళ్ళ భవిష్యత్తును ఎలా రాస్తాడు, ఇద్దరు ఇంకా బ్రతికి వాళ్ళు ఏం కీడు చేయాలి అంటే కొంతమంది అంటూ ఉంటారు కదా, దేవుడు మనకి ఏది రాస్తే అదే జరుగుతుంది, దేవుడు రాస్తాడు మనకి ఇది అని. కానీ తప్పండి, దేవుడికి ఎప్పుడూ కూడా దేవుడు అన్యాయం చేయుట అసంభవం. దేవుడు ఎప్పుడు కూడా మనకు అన్యాయం చేయడు. అంటే మనము మన మన ప్రవర్తనను బట్టి, మన యొక్క ఆలోచన విధానాన్ని బట్టి దేవుడు ముందుగా రాస్తాడు. దేవుడు ఇలా రాశాడు కాబట్టి మనం ఇలా చేస్తున్నాం అనుకోకూడదు. మన యొక్క ప్రవర్తనను బట్టే, మన భవిష్యత్, మన యొక్క ప్రవర్తన, మన యొక్క పద్ధతులను బట్టే దేవుడు మనను బట్టి రాస్తాడు. చెప్పాం కదా, ఇప్పుడు మనమే మన మనుష్య రీతిగా మనమే ఒక ఒక వ్యక్తికి ఒక అధికారాన్ని ఇస్తున్నాం అంటే వారి మీద ముందు మనకు నమ్మకం కలగాలి. ఇతను నమ్మకంగా కలిగినప్పుడే ఏదైనా ఒక హోదా, ఒక ఉద్యోగంలో కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక హోదాని అతనికి ఇవ్వాలి అంటే మనకు ఆ చిన్న విషయంలో ముందు నమ్మక నమ్మకాన్ని కలిగించాలి. కాబట్టి దేవుడు మనం ఎలా ఉంటున్నాం అంటే మన మన యొక్క ప్రవర్తనను దేవుడు ముందే అంచనా వేయగలడు, భవిష్యత్తును తెలుసుకుంటాడు దేవుడు. కాబట్టి ఆయన రాస ఆ విధంగానే రాశాడు కాబట్టి మరి ఏశావు విషయంలో అక్కడ అన్యాయం జరిగింది అంటూ. ఇక ఏశావు చేసిన కార్యం ఏంటంటే తల్లిదండ్రులకు అవిధేయుడిగా ఉండడం జరుగుతుంది. ఇప్పుడు ఉదాహరణకి మనం తల్లిదండ్రులకు చెప్పకుండా వివాహం చేసుకున్నాం అనుకోండి, అది ఎలా ఉంటుంది, తల్లిదండ్రులకి క్షమ వాళ్ళకి తట్టుకోలేదు. అదేవిధంగా ఇక్కడ ఏశావు కూడా దేవుడు వద్దన్న వారిని వివాహం చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు హిత్తీయులు కానీ కనానీయులు కొన్ని కొన్ని తెగలను చెప్పి చెప్పడం జరుగుతుంది ద్వితీయోపదేశ కాండంలో. అంటే దేవుడు ఏదైతే ఎవరైతే వద్దు అన్న వారితో బియ్యం పెళ్లి చేసుకొని ఇద్దరు ఇద్దరు భార్యలను తీసుకొని రావటం వల్ల ఆ ఇద్దరు భార్యలు కూడా రిబ్కాను ఇసాకుని బాగా హింస పెట్టడం జరుగుతుంది. వారు తట్టుకోలేరు. అందుకే రిబ్కా కూడా మాట్లాడుతుంది, వారి వల్ల మేము బాగా బాధపడ్డామని. అదేవిధంగా ఇంకా ఇష్మాయిల్ సంతానం, ఇష్మాయిల్ దగ్గరికి కూడా వెళ్ళి దేవుడికి విరోధంగా ఉన్న ఇష్మాయిలీల దగ్గరికి వెళ్ళి కూడా అక్కడ వివాహం చేసుకోవడం జరుగుతుంది. ఇక అతను చూస్తే ఎక్కువగా కూడా దేవునికి వ్యతిరేకంగా నడిచిన పరిస్థితి మనకు కనబడుతుంది. ఇదంతా కూడా దేవుడికి ముందే తెలుసా అంటే తెలుసు. ఇతని ప్రవర్తన ఈ విధంగా ఉందా అని ముందే దేవుడికి ఏశావు యొక్క విషయంలో అతనికి తెలుసు. మరి ఇక్కడ మనకు ప్రస్తుతానికి అక్కడ యాకోబు మోసగాడిగా కనిపిస్తాడు. తండ్రి అయిన ఇస్సాకును మోసం చేసి, అన్నయ్య అయిన ఏశావును మోసం చేసి ఆ తనకు రావాల్సిన ఆశీర్వాదాలను మరి యాకోబు లాక్కున్నట్టుగా మనకు అక్కడ కనిపిస్తుంది. కానీ తా దేవుడు అక్కడ భవిష్యత్తును ఎరిగిన దేవుడు ఇతన్ని భవిష్యత్తులో ఇతడు బాధ్యతగా కనిపించాడు యాకోబు. కాబట్టి ఇస్సాకు తర్వాత యాకోబుకి బాధ్యతలు అనుగ్రహించడం జరుగుతుంది. ఇదే విషయాన్ని మలాఖీ గారు ఒక మలాఖీలో మలాఖీ ఒకటో అధ్యాయం రెండులో దీని గురించి వివరించడం జరుగుతుంది.
యెహోవా ఏమనగా, నేను మీ ఎడల ప్రేమ చూపుచున్నాను, అయితే మీరు ఏ విషయమందు మీరు మా ఎడల ప్రేమ చూపితివి నందు నందు ఏశావు యాకోబునకు అన్నకాడా అన్నకాడా అయితే నేను యాకోబును ప్రేమించి తిని.
యెహోవా సెలవిచ్చినదేమనగా, నేను నీ ఎడల ప్రేమ చూపుచున్నాను, అయితే మీరు ఏ విషయమందు మీరు మా ఎడల ప్రేమ చూపితిరి నందు ఏశావు యాకోబునకు అన్నకాడ, అయితే నేను యాకోబును,
ఇది యెహోవా వాక్కు.
ఇదే యెహోవా ఏశావును ద్వేషించి అతని పర్వతములను పాడు చేసి అతని స్వాస్థ్యమును అరణ్యమందున్న నక్కల పాలు చేసి తిని.
యాకోబును ప్రేమించి.
హల్లెలూయా. ఇప్పుడు ఏమంటున్నాడు ఇక్కడ? ఏశావును ఏం చేస్తాడు? అతన్ని పాడు చేస్తాడు. కేవలం దేని వల్ల అతడు పాడైపోతున్నాడు? కేవలం కొంచెంలో అతను నమ్మకంగా లేడు. అతనికి ఇచ్చిన కొద్దిలో కూడా నమ్మకంగా లేడు. కాబట్టి మనం కూడా ఇప్పుడు ఈరోజు పరిస్థితిని బట్టే మనకు దేవుని యొక్క దేవుడు మన యొక్క భవిష్యత్తును అంచనా వేస్తాడు. కాబట్టి మనం కూడా కొన్నిసార్లు చిన్న చిన్నతనంలో ఒక్కొక్కసారి షార్ప్గా ఉన్న వాళ్ళు కూడా పెద్ద అయ్యేసరికి కూడా ఎవరైతే వీక్గా ఉన్న వాళ్ళు వాళ్ళు ఎదుగుతూ ఉంటారు. అంటే దేవుడు వాళ్ళ భవిష్యత్తును భవిష్యత్తు మొత్తం తెలుసా అన్నప్పుడు వారి యొక్క ప్రతి ఒక్క విషయం కూడా దేవుడికి తెలిసిపోతుంది. కాబట్టి ఇప్పుడు ఇస్కరియోతు కూడా కూడా పుట్టక ముందే ప్రవక్తల గ్రంథాలు రాయబడుతూ ఉంటుంది, నీ యొక్క ఉద్యోగం వేరొక వారు తీసుకుందాం అని. మరి ముందే అతను పుట్టక ముందే యెషయా ప్రవక్త ద్వారా, మరి కీర్తనల ద్వారా అతను రా- రాయబడింది.